మొన్న ఒక పాస్టర్ గారు అంటున్నాడంటే బైబిల్లో కూడా వాస్తుందండి. ఎక్కడుంది బాబయ్య? మేము ఎన్నాళ్ళుగా చదువుతున్నాం, మాకు కనబడిన వాస్తు నీకు కనబడిందా? చెప్పు బాబయ్య, బైబిల్ ఎక్కడ వాస్తుందంటే నోవహు వాడ కొలతలు చెప్పలే. చెప్తే అది వాస్తా? అది కొలతలు, మెజర్మెంట్స్ అంటారు వాటిని, మెజర్మెంట్స్. చొక్కా కూడా ఉంటుంది అలాగైతే వాస్తు. చొక్కాకు వాస్తు లేదా? ఇదిగో ఇదో కిటికీ, ఇక్కడ నుంచి ఇదో కిటికీ, ఇవన్నీ కిటికీలే, డోర్ ఇది. ఏంది ప్రతి ప్యాంటుకి కూడా వస్తుంది, చొక్కాకు వాస్తు ఉంటుంది, పంజాబ్ డ్రెస్సులకి వాస్తు, ఇంక ప్రతిదానికి కొలతలు ఉన్న ప్రతిదానికి వాస్తులు అంటే అంతకంటే బుద్ధిహీనత మరొకటి ఉండదు. దాన్ని కొలతలు అంటారు, మెజర్మెంట్ అంటారు దాన్ని, వాస్తు అనరు. అర్థమైందా? ఓ దేవుడు నోవహు వాడక చెప్పిన వాటిని ఏమంటారు? కొలతలు. ఈ కొలతల్లో వాడగట్టుకో. ఎందుకు ఈ కొలతలంటే నీతో పాటు ఇంకా కొన్ని నీ లోపలికి రావాల్సి ఉంది కాబట్టి కొలతలు నీకు అవసరం. సో కొలతలు చెప్పాడు తప్ప వాస్తులు చెప్పాల దేవుడు. బైబిల్లో ఎక్కడా వాస్తు ప్రస్తావన లేదు. వాస్తు అనేది అంత సీరియస్గా తీసుకోవాల్సిన విషయం, అసలు అంతేంటి, అసలు సీరియస్గా తీసుకోవాల్సిన విషయమే కాదు. ఎందుకంటే అది మనుష్యుల పారంపర్యాచారానికి సంబంధించి.